హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది వచ్చేసరికి Geethika Collections అండి. ఓన్లీ ఆన్లైన్ అండి, ఆఫ్లైన్ లేదు. ఇవాళ ఇవాళ వచ్చేసరికి వీడియోలో మీకు ప్యూర్ లెనిన్ కాటన్ అండి. ఇది మీరు ఎలా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు. క్లాత్ మాత్రం ఫుల్ గ్యారంటీ అండి. వీడియోలోకి వెళ్దాం రండి, చూడండి. ఇదిగోండి ఐటమ్ వచ్చేసరికి ఇదిగోండి,
ఓకే అండి, మనం ప్రీవియస్ గా కూడా వీడియో అయితే షేర్ చేసామండి. మేడం అయితే షేర్ చేశారు. ఇప్పుడు సార్ అయితే రివీల్ చేస్తున్నారు కలెక్షన్స్ అన్ని. ఇవన్నీ కూడా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మీరైతే కనుక మనకి అప్కమింగ్ వీడియోస్ అన్ని రెగ్యులర్ గా వన్ వన్ ఐటమ్ అయితే షేర్ చేస్తా ఉంటారు. ఈరోజు స్టార్టింగ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి లెనిన్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు చూడండి. ప్రెసెంట్ బాగా ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా.
ఇది శారీ అండి.
ఓకే
శారీ డిజైన్ వచ్చేసరికి ఫ్లోరల్ వస్తుంది, ప్రింటెడ్ వస్తుంది, డిజిటల్ వస్తుందండి. ఇది వచ్చేసరికి డిజిటల్ ఫ్లోరల్స్ అండి ఇప్పుడు వచ్చేది. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ ఇదండి.
ఓకే,
బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఇలా వస్తుందండి బ్లౌజ్. సో చూసారు కదా, ఇందులో వచ్చేసరికి డిజైన్స్ కూడా అన్ని ఫ్లోరల్ డిజైన్స్ అండి. ఇదిగోండి, అన్ని ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి మీకు. వన్ బై వన్ చూపిస్తున్నా చూడండి. ఇందులో అన్ని వెరైటీస్ ఉన్నాయి.
మీకు ఏ కలెక్షన్ వచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉన్నాయి. Different different patterns, different different collections అయితే షేర్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రెసెంట్ బాగా ఎక్కువగా యూజ్ చేస్తున్నారండి లెనిన్ కలెక్షన్. అది కూడా మంచి అఫీషియల్ వేర్ గా క్యారీ చేయాలి అన్నా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా వస్తుంది కాబట్టి ఆ అందులో పెట్టుబడులు చాలా బాగా ఉపయోగపడతాయండి.
మీకు పెట్టుబడి శారీస్ కూడా ఉపయోగపడతాయండి.
శారీ కాస్ట్ ఎలా పడుతుంది సార్?
ఇవి వచ్చేసరికి కేవలం ఇప్పుడు మేము ఆఫర్ లో పెట్టామండి.
ఓకే
ఇవన్నీ యాక్చువల్ గా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అంటే స్టార్టింగ్ లో ఇటు వచ్చిన price seven hundred eight hundred ఆ రేంజ్ అమ్మినవి కేవలం ఫోర్ ఫార్టీ నైన్ అండి.
ఓకే,
కేవలం ఫోర్ ఫార్టీ నైన్ కే ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి, ఈ కలెక్షన్ వచ్చేసరికి ఇలా వస్తుంది మీకు. ఇదిగోండి,
just four forty nine కి వెరీ బడ్జెట్ రేంజ్ అండి. ఇది వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీ లెనిన్ అండి. దీంట్లో కూడా తక్కువ క్వాలిటీ కూడా ఉంటాయి, కానీ మనం షేర్ చేసేది మొత్తం కూడా ప్రీమియం క్వాలిటీ లెనిన్ శారీస్ అనమాట.
క్వాలిటీలో క్వాలిటీలో మేము గ్యారంటీ మేడం గారు. మీకు కలర్ పోవటం కానీ క్వాలిటీ బాగాలేదంటే మాత్రం ఉండదు. ఇది మాత్రం ప్రీమియం క్వాలిటీ అండి. ఇందులో కూడా నా దగ్గర త్రీ హండ్రెడ్ లో కూడా ఉంది, బట్ కానీ అది క్లాత్ బాగోదండి. కానీ ఇది మాత్రం నెంబర్ వన్, చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ. ఇందులో కూడా మీకు కలర్ పోవటం కానీ ఏమి ఉండదు. చూసారు కదా, డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ వస్తుందండి. ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్స్ అన్ని వస్తాయి. ఇక క్వాలిటీ కానీ ఐటమ్ కానీ చాలా బాగుంటుంది.
ఓకే
బ్లౌజ్ కూడా మీకు చాలా నెంబర్ వన్ బ్లౌజ్ వస్తాయి వీటికి. ఇదిగోండి, ఇందులో కలెక్షన్స్ కూడా మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇందులో ఇది ఒకటే కాదండి, లెనిన్ కాదు, అన్ని వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తాను. ప్రజెంట్ ప్రజెంట్ మీకు చూపించే కలెక్షన్ ఓన్లీ లెనిన్ అండి ఇది.
ఓకే, మంచి కలంకారీ ప్యాటర్న్ స్టైల్ కూడా వచ్చిందండి. మంచి డిజిటల్ ప్రింట్.
మీకు నచ్చిన ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
ఓకే, సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది.
సింగిల్ బేస్ కూడా Courier available.
మంచిగా మనకి అప్కమింగ్ మ్యారేజ్ సీజన్స్ కి పెట్టుబడులకి కానీ ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ లో క్యారీ చేయాలి అన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. అది కూడా బడ్జెట్ రేంజ్ లో షేర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అండి. వీడియోలోనే చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. వీటిలో మీకు ఏమైనా ఓపెన్ పిక్ కావాలి అన్నా, వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా కానీ యూజ్ చేసుకోండి. ప్రతిదీ బ్లౌజ్ ఏది వస్తుంది, పళ్ళు ఏది వస్తుంది, అన్ని క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇవన్నీ
మీకు ప్రతిదీ ఫోటో తీసి పంపించమన్నా కూడా క్లారిటీగా ఫోటో తీసి పంపిస్తానండి. అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇందులోనే.
ఓకే,
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసరికి ప్రజెంట్ మీకు ఈ మోడల్ చూపించా కదా, ఇందులోనే ఇంకో వెరైటీ కూడా ఉందండి. ఇప్పుడు వచ్చేసరికి మీకు ఇదిగోండి, దీనిలోనే
డోలా డోలా శారీసా సార్?
డోలాలో లైన్స్ అండి.
ఓకే
డోలా శారీస్ అంటే ఇంకో ఉన్నాయండి. ఇదిగోండి ఈ డోలా శారీస్, ఇది త్రీ ఫార్టీ నైన్.
ఓకే
ఇవి కూడా ఉన్నాయి మన దగ్గర, అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఓకే
ఈ వీడియో మీకు నెక్స్ట్ చెప్ నెక్స్ట్ చేస్తానండి. ప్రజెంట్ మీకు మోడల్స్ చూపిస్తున్నాను. మన దగ్గర దొరికే వెరైటీస్ అన్ని ఉన్నాయండి. పట్టు ఉంది, ఫ్యాన్సీ ఉంది, అన్ని వెరైటీస్ ఉన్నాయి. బట్ కానీ ప్రజెంట్ ఇది వదులుతున్నాను. స్టార్టింగ్ ప్రైస్ ఇది వచ్చేసరికి మీకు ఫోర్ ఫార్టీ నైన్ కి ఇస్తానండి. సింగిల్ అయినా కొరియర్ చేస్తాము. ఇందులో మీకు ఇంకోటి చెప్తున్నానండి, నేను చెప్పానని మరీ అనుకోవద్దు, ఇందులో కూడా తక్కువలో కూడా ఉంటుంది, త్రీ హండ్రెడ్ లో కూడా ఉంటాయి. కానీ ఆ క్వాలిటీ ఫైన్ ఫైన్ క్వాలిటీ కాదండి. మన దగ్గర క్వాలిటీ ఫైన్ క్వాలిటీ ఉంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు డోలాలోని ఇది లైన్స్
okay. ప్రజెంట్ బాగా ఎక్కువగా యూజ్ చేస్తున్నారండి zari lines.
ఇప్పుడు ఎక్కువ చూస్తే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం ఫైవ్ ఫిఫ్టీ అండి.
Okay, five fifty. Okay
కేవలం ఫైవ్ ఫిఫ్టీ
ఓకే, మొత్తం కూడా జరీ లైన్స్ అయితే.
జెరీ లైన్స్ వస్తుంది ఇది, కేవలం ఫైవ్ ఫిఫ్టీ. మేము మామూలుగా జనరల్ గా లాస్ట్ టైం నేను వేరే వేరే వాళ్ళ దానిలో చేశానండి, సెవెన్ ఫిఫ్టీ దాకా అమ్మాను, సెవెన్ ఫిఫ్టీ దాకా అమ్మాను.
ఓకే,
కేవలం ఇప్పుడు ప్రైస్ తగ్గిపోయింది, కేవలం సెవెన్ ఫిఫ్టీ అండి, ఇది five fifty, sorry five fifty అండి, ఫైవ్ ఫిఫ్టీకి వచ్చేసింది.
సెవెన్ ఫిఫ్టీ దల్లా ఫైవ్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. Okay
అందులో డిజైన్స్ కలర్స్ అన్ని ఓన్లీ ఫ్లోరల్ డిజైన్స్ అండి. ఫ్లోరల్ డిజైన్స్ డిజిటల్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా
ఓకే
కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంటాయి. ఇది నెక్స్ట్ వీడియోలో మీకు రివ్యూ చేస్తానండి. ప్రజెంట్ శాంపిల్స్ చూపిస్తున్నాను నా దగ్గర ఉన్న మోడల్స్. సో ఇది కేవలం మీకు ఫైవ్ ఫిఫ్టీకే వస్తుంది.
ఓకే
ఇంకోటి నెక్స్ట్ అండి, పట్టులో కూడా వన్ గ్రామ్ పట్టు వస్తుంది ఇప్పుడు. అది కూడా మన దగ్గర ముందుగా చెప్తున్నానండి, ప్రీమియం క్వాలిటీ, ప్యూర్ అయితే కాదు. అది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి.
ఓకే, Ganga Manga పట్టండి.
ఇదిగోండి ఇవి బండిల్స్ వస్తాయండి.
ఓకే
ఇదిగోండి బండిల్స్ వస్తాయి మన దగ్గర, మన దగ్గర బండిల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి ఇది బయట థౌజండ్ దాకా అమ్ముతారండి,
ఓకే
బయట థౌజండ్ దాకా అమ్ముతారు. కేవలం సిక్స్ ఫిఫ్టీ అండి మన దగ్గర, ఆరు యాభై మన దగ్గర.
ఓకే
సో చూసారు కదా, ఇలా కలెక్షన్స్ మీకు అన్ని వెరైటీస్ ఇస్తాను. ఇందులో కూడా మీకు ఇమిటేషన్స్ ఉంటాయి, ప్యూర్ ఉంటాయి, అన్ని ఉంటాయి. చూసారు కదా, శారీ శారీస్ మన దగ్గర స్టోర్ లో అన్ని వెరైటీస్ ఉన్నాయండి. సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి. సిల్క్ శారీస్ అయితే కేవలం టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అండి.
ఓకే
టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ సిల్క్ శారీస్ కూడా. సో చూసారు కదా, ఇవాళ వీడియోలో మీకు చూపించిన వెరైటీస్ అన్ని చూపించాను. సో మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మీకు అన్ని వెరైటీస్ కూడా పంపిస్తాను. Sarees
okay
light weight one gram అండి, one gram light weight sarees, one gram ఉంటుంది అంతే లైట్ వెయిట్ లో.
చాలా డిజైన్స్ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి చూడండి, వన్ గ్రామ్ కిందంతా డిజిటల్ ప్రింట్ అండి, పోయేది ఏముండదు, డిజిటల్ ప్రింట్.
ఓకే
చూసారు కదా, కేవలం సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై అండి. సో చూసారు కదా, ఇలాంటి వెరైటీస్ నా దగ్గర చాలా ఉన్నాయి. మీరు నచ్చింది ఏదైనా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇప్పుడు ఇందులో కావాలన్నా కూడా కలర్స్ డిజైన్స్ అన్నీ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మీకు చూపి ఇందాక చెప్పినట్టు నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తాను అంటున్నారు కదా, కస్టమర్లు అడుగుతున్నారని చెప్పి ఇప్పుడే పెట్టేస్తానండి కలెక్షన్ మొత్తం. ఒకసారి చూడండి కలెక్షన్ ఇదిగోండి అన్నీ కూడా
ఓకే ఫాస్ట్ ట్రెండింగ్ ఐటమ్స్ అన్ని హోల్డ్ లో పెడితే ఎలా సార్ అంటే సార్ రిక్వెస్ట్ మీదకి మనం ఈ వీడియోలో ఇది కూడా యాడ్ చేసేస్తున్నామండి.
ఇదిగోండి
చాలా మంది ఇప్పుడు అడుగుతున్నారు అడుగుతున్నారు చూపించండి అని నేనే రిక్వెస్ట్ చేశాను సార్ని.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఇప్పుడు కలెక్షన్
ఓకే, ఇవన్నీ ఏదైనా పిక్ చేసుకోవచ్చు, just five fifty.
five four five four five forty nine five forty nine రూపాయి తక్కువ.
Okay, అంతా కూడా మనకి జరీ లైన్స్ వస్తుందండి. మనకి వీటిలో కూడా చూడండి త్రీ షేడ్స్ కూడా ఉన్నాయి శారీస్, త్రీ షేడ్స్ ఉన్నాయి, టూ షేడ్స్ ఉన్నాయి. మంచి ఫ్లోరల్ డిజైన్ అండి. అది కూడా
ఇవన్నీ ఫ్లోరల్ డిజైన్స్ అన్నీ అండి మీకు. ఇప్పుడు ట్రెండ్ మా ఇప్పుడు కలెక్షన్ కూడా కొత్త కలెక్షన్ ఇది. ఇదిగోండి
చాలా number of collections, number of patterns అయితే ఉన్నాయండి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, మంచి కలర్ కాంబినేషన్స్ అన్నమాట.
ఇదిగోండి ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇదిగోండి
ఓకే, మంచి లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉంది, డస్టీ మ్యాచింగ్, అన్ని కలెక్షన్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి.
ఇదిగోండి మీకు నచ్చింది ఏదైనా సరే ఫోటో తీసి పంపించండి మాకు.
ఓకే,
ఇదిగోండి ఇది హాఫ్ అండ్ హాఫ్. ఇదిగోండి ఫోటో చూడండి, ఫోటో ఎలా వస్తుందో సేమ్ అంతే వస్తుంది. శారీ కూడా
మంచి కలంకారీ ప్యాటర్న్ స్టైల్ అయితే వచ్చిందండి.
ఇదిగోండి అన్ని ఫ్లోరల్స్ డిజిటల్ అన్ని వస్తాయి మీకు. ఇదిగోండి కలర్ కాంబినేషన్ ఇది, శారీ ఇది. ఇదిగోండి శారీ ఇలా వస్తాయి.
ఓకే
ఇదిగోండి ఇట్లా వస్తాయి శారీస్. సో మీ ఇది షేడెడ్ కాబట్టి ఇట్లా వస్తుందండి శారీ. ఇదిగోండి కలెక్షన్ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి శారీ బార్డర్ ఇది, శారీ కలర్ ఇది, పైన కలర్ ఇది వస్తుందండి గ్రీన్ షేడ్.
ఓకే
సో అన్ని కూడా ఇదిగోండి ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ షేడ్ అంటే మీకు ఇలా వస్తుందండి. శారీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి
ఓకే, మంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి.
కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ అండి. ఇది చూడండి కొద్దిగా కొద్దిగా దగ్గరికి రండి.
ఓకే
ఇది జెరీ లైన్ అండి, ప్రింటెడ్ కాదు. ఒకసారి చూడండి జెరీ లైన్. బట్ మీకు ఇది మళ్ళీ ఇదిగోండి శారీలో కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి శారీలో కూడా.
ఓకే
సో ప్రింటెడ్ అయితే తక్కువ వస్తుంది మేడం గారు, ఇది జెరీ లైన్ అండి. ప్రింటెడ్ అయితే దీనికన్నా తక్కువే వస్తుంది. అది వచ్చేసరికి ఫోర్ ఫార్టీ అంటే.
ఓకే
సో అది అది వచ్చేసరికి కేవలం ప్రింటెడ్, ఇది వచ్చేసరికి మీకు జెరీ లైన్ వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా ఫైన్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్.
కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ అండి మీకు వచ్చేసరికి.
ఓకే
అన్ని కూడా మీకు ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి ఇది కొంచెం చూడండి. శారీ ఇది border and sari colour violet, violet colour వస్తుంది. ఇదిగోండి, ఇది వంగపూత అంటే ఉల్లిపాయ ఉల్లిపట్టు కలర్ అంటారు కదా శారీ ఇది. సో బార్డర్ ఇలా వస్తుంది,
ఓకే అన్ని different different collections మనకి టూ షేడ్స్ ఉన్నాయి, single shades.
different patterns అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి Brick colour అండి. బ్రిక్ కలర్ combination కి యాష్ కలర్ అండి.
Okay
పైన శారీ యాష్ కలర్. మీకు ఐడియా కోసం చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా శారీస్ మీకు అన్ని రకాలు వే- ఉన్నాయి మన దగ్గర. మీడియం ప్రైస్ లో అండి మీకు ఇవాళ చూపిస్తుంది. ఇదిగోండి, ఇట్లా వస్తుంది శారీ కూడా.
okay different different collection, different different patterns అయితే షేర్ చేశారండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ లో ఏ శారీస్ షేర్ చేస్తారని కూడా సార్ మంచి కలెక్షన్స్ అయితే చూపించేశారు. ఇంకా ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో తప్పకుండా ఒపీనియన్ షేర్ చేసుకొని ఏ కలెక్షన్ నచ్చిందో కూడా వెంటనే గ్రాబ్ చేసేసుకోండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. Thank you so much అండి. మంచి వీడియో, మంచి వీడియో.
Thank you అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.
Thank you అండి.